ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి కార్యక్రమం స్టూడెంట్స్ తోని, అదేవిధంగా పేరెంట్స్, అదేవిధంగా టీచర్స్ తోని ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీనిలో ప్రధాన ఉద్దేశం మీ అందరూ కూడా తెలుసు. ముందుగా ఈరోజు వేదిక మీద కూడా వివిధ హోదాల్లో ఉన్న అధికారులు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, చిన్నారులందరూ కూడా ఆశీస్సులు అందజేస్తా ఉన్నాను. మీరు బాగా భవిష్యత్తులో బాగా చదువుకోవాలి. అదేవిధంగా గ్రామ పెద్దలు, వివిధ హోదాల్లో ఇక్కడ వచ్చిన పార్టీ ఎన్డీఏ పార్టీ నాయకులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వం చేసే కార్యక్రమం అది ప్రజల్లోకి వెళ్ళాలి. ముఖ్యంగా ఈరోజు మన సమాజంలో కీలకమైన విద్యాశాఖ. ఈరోజు సమాజంలో ఏ పౌరుడైనా ఏ స్థాయిలో ఉన్నా దేశానికి రాజైనా తల్లికి కొడుకే. ఎవరే స్థాయిలో ఉన్నా ఫలాని స్కూల్లో చదువుకున్నాను, ఫలాని టీచర్ దగ్గర చదువుకున్నాను అని చెప్పగలిగేది ఎవరైనా ఉన్నారంటే ఒక్క టీచర్స్ ఒక్కరే ఉన్నారు సమాజంలో చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు గవర్నమెంట్ నుంచి మనకి ఫెసిలిటీస్ ఏమున్నాయి, ఇంకా మెరిట్గా ఇంకా మనం ఏం చేయగలుగుతాం, పిల్లలు బాగా చదువుకోవడానికి, ఉత్తీర్ణ శాతం పెరగడానికి, వాళ్ళు సమాజంలో మంచి పౌరులుగా తయారు కావడానికి ఈరోజు ప్రభుత్వం, దానిలో భాగస్వామి అయిన మనం ఈరోజు మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఇక్కడ అందరు అధికారులు కూర్చున్నారు.
వాళ్ళు కూడా లేదా నేను ఎమ్మెల్యేగా నేను కానీ, లేకపోతే గ్రామ పెద్దలు కానీ అందరం కూడా ఒకప్పుడు మీలాగనే అప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే మీలాగనే కింద కూర్చొని విన్నవాళ్ళు మేమందరం కూడా ఒకప్పుడు. కానీ ఈరోజు మనం చూస్తే ఏ హోదాలో ఉన్న పలానా స్కూల్లో చదువుకున్నాం, పలానా గురువుగారి దగ్గర చదువుకున్నామని చెప్పగలిగే స్థాయిలో ఉన్నాం. ప్రభుత్వం ఈరోజు ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్న జాగ్రత్తలు అంటే పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా చదువుకుంటున్నారు, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, ఆ మిడ్ డే మీల్స్ ప్రభుత్వం అందించేది క్వాలిటీగా ఉందా, ఏ విధంగా ఉంది అనేది కూడా ఒకసారి మీరు కూడా తల్లిదండ్రులు కూడా చూడాలి. రోజుకి ఒకళ్ళు వచ్చి ఒకళ్ళిద్దరు వచ్చి పేరెంట్స్ ఆ నాణ్యతను కూడా మీరు పరిశీలించినట్లయితే దానికి ఉన్న చిన్న చిన్న లోపాలున్నా దాన్ని సర్దిద్దుకోవడానికి, క్వాలిటీ ఫుడ్ అందించడానికి కూడా మనకు అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా ఇంకా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు ఆ రోజు పల్నాడు ప్రాంతం చాలా ఫ్యాక్షన్ ప్రాంతంగా ఉంది. ఎవరైతే తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటారో పిల్లల్ని కూడా ఆ రోజు ఫ్యాక్షన్లో చాలా మంది కేసులు ఎదుర్కొన్న వాళ్ళు పిల్లల్ని కూడా తీసుకెళ్లి వ్యవసాయం చేయించే పరిస్థితులు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో సమూలమైన మార్పులు వచ్చినాయి మనకి విద్యా వ్యవస్థలో. ఆ రోజు ఒక స్టూడెంట్ IT కానీ లేకపోతే చదువుకోవాలంటే చెన్నై బెంగళూరు వెళ్ళాలి, ఎక్కువ కాలేజీలు ఉండేవి కావు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఆ రోజు ఒకసారి నూట అరవై ఇంజనీరింగ్ కాలేజీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాంక్షన్ చేసి బయట రాష్ట్రాలకు వెళ్ళే పని లేకుండా మన పిల్లలు ఇక్కడే చదువుకునే విధంగా చేసి ఆ రోజు సమాజంలో ఒక సమూలమైన విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారు విద్యా వ్యవస్థలో. అందుకని మీరు చూడండి, ఈ ఇరవై సంవత్సరాల్లో ఏ గ్రామంలోనైనా ప్రతి గ్రామంలో మీరు చూడండి, లేని చిన్న మారుమూల గ్రామం కూడా ఈరోజు బయట ప్రాంతాల్లో, బయట రాష్ట్రాలు కావచ్చు, బయట దేశాలు కావచ్చు, విదేశాలు ఎక్కడంటే అక్కడ మన పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఆర్థికంగా చిన్నప్పుడు కూలికెళ్ళే తల్లిదండ్రులు, బడ్డీ కొట్టు పెట్టుకుని పిల్లలు చదివించే తల్లిదండ్రులు, కూలీనాలు చేసుకునే తల్లిదండ్రులు, కష్టపడ్డ తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రుల కలలు మరి నెరవేర్చేదానికి పిల్లలు కూడా మీరు కూడా కష్టపడి విదేశాల్లో ఉండి తల్లిదండ్రులను ఆర్థికంగా డెవలప్ చేస్తా ఉన్నారు ఈరోజు పిల్లలు చాలా మంది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు మీలాగానే చదువుకొని కష్టపడి వచ్చారు. అందుకని మీరు చాలా మంది మీరు నేను నేను చూశాను నా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక కలెక్టర్, ఒక ఎస్పీ, లేదా ఒక C J high court of Andhra Pradesh కావచ్చు, ఏ పొజిషన్లో ఉండవచ్చు. మా నాన్న కష్టపడి నన్ను చదివించాడు, మా నాన్న కూలికెళ్ళి నన్ను చదివించాడు. ఒక కానిస్టేబుల్ కొడుకు ఎస్పీ అవుతాడు. ఒక బడ్డీ కొట్టుకు పెట్టుకొని చదివించిన పిల్లలు కలెక్టర్ అవుతారు. అయితే వ్యవసాయం చేసి చదివించిన పిల్లలు ఎస్పీ అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. లేకపోతే సమాజంలో వివిధ వృత్తుల్లో ఉన్న హోదా చదివించిన పిల్లలు కలెక్టర్ అవుతారు. లేకపోతే వ్యవసాయం చేసి చదివించిన పిల్లలు ఎస్పీ అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. లేకపోతే సమాజంలో వివిధ వృత్తుల్లో ఉన్న హోదాల్లో ఉన్న అధికారులు అవుతారు. ఎవరు ఏ విధంగా అయినా కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా మా తల్లిదండ్రులు చిన్న స్థాయిలో ఉన్నారేమో చెప్పుకోవడానికి వాళ్ళు సిగ్గుపడలే. మా తల్లిదండ్రులు ఈ విధమైన స్థానంలో ఉండి మమ్మల్ని చదివించారు కాబట్టి మేము ఈ స్థానంలో ఉన్నామని సగర్వంగా చెప్పుకునే పరిస్థితి మన సమాజంలో ఉంది. అందుకని మీరు కూడా పిల్లలందరూ కూడా మీరందరూ కూడా కష్టపడి చదువుకోండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గారు ఏ విధంగా మన కోసం పనిచేస్తా ఉన్నారు, గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడిన రాష్ట్రాన్ని ఈరోజు ప్రగతి పథంలోకి ఏ విధంగా తీసుకురావాలని చూస్తూ ఉన్నారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అబ్దుల్ కలాం గారు చెప్పినట్లుగా మనం పిల్లలు మీరందరూ కూడా కలలు కనండి. ఆ కలల్ని నెరవేర్చుకోవడానికి మీరు లక్ష్యాలను ఏర్పరచుకోండి. ఆ లక్ష్యాలతో ముందుకెళ్తే మీరు సమాజంలో ఉత్తమమైన పౌరులుగా మీరు ఉంటారు. మిమ్మల్ని ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఇటు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తీసుకుంటారని చెప్పి కూడా మీకు అందరూ కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా మీరు సమాజంలో ఎదగాలి. దానికి ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మీకు అండదండలుగా ఉంటుంది, ఆశీస్సులు అందజేస్తా ఉంది. ఎప్పటికప్పుడు ఏమైనా లోపాలుంటే దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, అధికారుల దృష్టికి తీసుకురండి, మా దృష్టికి కూడా తీసుకురమ్మని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ మధ్య శ్రీనగర్లో ఒక దళిత కుటుంబంలో ఉన్న ఒక కుర్రాడు, ఆ కుర్రాడికి ఫ్రీ ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. అయినా ప్రభుత్వం చెల్లించాల్సిన దాంట్లో అది కూడా చెల్లించలేని పరిస్థితుల్లో, ఆ ఫీజు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్న చిన్న ఇల్లు తనఖా పెట్టి కొంత అమౌంట్ సమకూర్చుకుంటే ఆ రోజు గ్రామ పెద్దలు కూడా నా దృష్టికి తెచ్చారు ఒక నెల క్రితం. నేను కూడా వెంటనే స్పందించి ఆ కుర్రోడికి ఆ ఫైవ్ ఇయర్స్ కోర్స్కి ప్రతి సంవత్సరం కూడా నేను వాళ్ళకి యాభై వేలు ఇస్తానని చెప్పి మొట్టమొదటి యాభై వేలు కూడా అందజేశాను.
మనలో కూడా చాలా మంది మట్టిలో మాణిక్యాలు ఉన్నారు, బాగా చదువుకున్న పిల్లలు ఉన్నారు. కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటే పై చదువులకు వెళ్ళలేని కుటుంబాలు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. నేను కానీ మన పెద్దలు కానీ ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళి ఆర్థిక పరిస్థితుల వల్ల మీ చదువులు ఆగిపోవడానికి వీలు లేదని చెప్పి మీకు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నా. దానికి మన సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తుంటూ ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు అదేవిధంగా మన టీచర్స్ కూడా కొన్ని ఈ మోడల్ స్కూల్ సంబంధించి కొన్ని సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. దాంట్లో ఆర్ఓ ప్లాంట్ కూడా ఒకటి కొంత రిక్వెస్ట్ నేను చెప్పారు. ఆ రోజు కూడా ఆర్ఓ ప్లాంట్ అది మనమే దానికి శాంక్షన్ చేశాం. దాన్ని ఇమ్మీడియట్ గా అధికారులతో మాట్లాడి దీనికి కావాల్సిన నిధులు వెంటనే మంజూరు చేయించి రెండు రోజుల్లో దానికి పనులు స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఒకటి ఉందన్నారు. దాన్ని కూడా నేను మాట్లాడతాను. మాట్లాడి దాన్ని కూడా కావాల్సిన నిధులు కూడా మీకు ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఐదు క్లాస్ రూమ్స్ కావాలన్నారు. అది కూడా మాట్లాడి ఎస్టిమేట్ చేసి దాన్ని కూడా మైనింగ్ ఫండ్ కానీ లేకపోతే కలెక్టర్ గారితో మాట్లాడి ఏ ఫండ్స్ మనం ఇవ్వగలుగుతామో చూసి దాన్ని కూడా క్లాస్ రూమ్స్ కూడా ఐదు రూమ్లు కూడా నిధులు కేటాయిస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మీరు కూర్చున్న ఈ గ్రౌండ్ ఇంకా మట్టి ఉంది. ఈరోజు మీరు కార్పెట్ చేసి కూర్చోబెట్టారు. ఇప్పుడు చెప్పారు దీనికి ఏదన్నా నాపరాయి కానీ లేకపోతే ఏదన్నా గ్రానైట్ స్టోన్ అది కానీ ఏది బాగుంటుంది అది అది కూడా ఒకటి ఆలోచించమని చెప్పారు. ఉన్నారు మనకి దాతలు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ప్రభుత్వమే కాకపోయినా తప్పకుండా మాట్లాడి నేను మరలా మీ మోడల్ స్కూల్కి వచ్చేటప్పటికి ఈ గ్రౌండ్ అంతా ఏదో ఒక స్టోన్ తో కూడా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్కన హాస్టల్ కూడా గ్రౌండ్ లో కూడా కొంత గ్రావాలతోని ఫిల్లింగ్ చేయమన్నారు. అది కూడా ఒకసారి చూసి అది కూడా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని అందరూ కూడా కోరేది ఒకటి, అధికారులు కానీ పెద్దలు కానీ అందరం కూడా రాజకీయాలకు అతీతంగా మనం సమాజంలో ఎదగాలి. మన పిల్లల్ని చదివించుకోవాలి.
ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగుంటేనే, లేకపోతే ఆరోగ్యం బాగుంటేనే, ఆలోచనలు బాగుంటేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. ఆలోచనలు వక్రబుద్ధిగా ఉన్నా, లేకపోతే మన ఆలోచనలు సరిగా లేకపోయినా అది మన పిల్లల మీద ప్రభావం పడుద్ది, సమాజం మీద ప్రభావం పడుద్ది. అందుకని ఆహ్లాదకరమైన వాతావరణం, ఆహ్లాదకరమైన ఆలోచనలు, కనీసం సమాజానికి మంచి చేయకపోయినా పర్లేదు, చెడు చేయకూడదనే తలంపు ప్రతి ఒక్క వ్యక్తులు రావాలని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అదే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది, ఆ లక్ష్యాన్ని మనం మనం నెరవేర్చాలి. అందుకని అందరు కూడా ఈ నియోజకవర్గంలో ఈరోజు ఇన్నిసార్లు శాసనసభ్యుడిగా గెలిపించి మీ దీవెనలు అందజేసిన పల్నాడు ప్రజానీకానికి, గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి, అదేవిధంగా దాచేపల్లి ప్రజానీకానికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికారులందరూ కూడా కుటుంబంలాగా పనిచేయండి. నేను ఎమ్మెల్యేని, మీరు అధికారులు అనేది కాదు, అందరూ కూడా కుటుంబంలాగా పనిచేసి మా నియోజకవర్గ అభివృద్ధి కూడా మనం తోడ్పడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి చిన్నారులకి ఆశీస్సులు తెలియజేస్తూ.